హాయ్ అండి, నమస్తే. నేను మీకు మళ్ళీ ఈరోజు టాపిక్ వచ్చేసరికి మైకో వాళ్ళది Yashaswini, సెమినీస్ వాళ్ళది అంటే బేర్ కంపెనీ తీసుకున్న Seminis double two double two variety గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, అన్న ఈ రెండు ఎలాంటి నేలకు సూటబుల్ అవుతుంది, ఎలాంటి దిగుబడి వస్తుంది, సో ఏది వేసుకుంటే బెటర్ అని చెప్పి చాలామంది అయితే కనుక కొంచెం కొత్తగా వేసుకునే వాళ్ళు కానీ, సో అంతకుముందు ఉన్న వాటికంటే కూడా ఎంతో కొంత చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉందని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే పెద్ద కంపెనీలకి సంబంధించింది కాబట్టి సో ట్రస్ట్ఫుల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రెండు వెరైటీల గురించి ఒకసారి మీకైతే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీరు కోరుకున్న వెరైటీల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మన వీడియోస్ ఖచ్చితంగా కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్, మీకు నచ్చిన ఇన్ఫర్మేషన్, మీకు కావాల్సిన కంటెంట్ని మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే కనుక మన ఛానల్ చాలా బాగా ఉపయోగపడుతుందని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకుండా టాపిక్లోకి వెళ్తే మైకో వాళ్ళది Yashaswini. ఈ యశస్వినిలో ప్లస్లు కనుక గమనిస్తే మీకు ఈ Yashaswini అనేది ఒకప్పుడు తేలికపాటి నేలకి కాదు బలమైన నేలకే పండుతున్న టైంలో ఈ Yashaswini వచ్చిన తర్వాత ఒక చిన్న సన్నకారు రైతులకి తేలికపాటి నేలలో, గరప నేలలో, ఎర్ర నేలలో, రాయి ఏరియాలో వేసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఎవరు చూసినా కానీ ఈ Yashaswini వైపు చాలామంది మొగ్గు చూపించేవాళ్ళు. ఇప్పటికీ కూడా కొంతమంది రైతులు అయితే కనుక మొగ్గు చూపిస్తున్నారు. దానికి కారణాలు ఏంటి? సో దీంట్లో ప్లస్లు మైనస్లు ప్రతిదీ కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ దీంట్లో ప్లస్లు కనుక మాట్లాడుకున్నట్లయితే మొక్క మొక్క అనేది మీకు ఎదుగుదల అనేది చాలా స్పీడ్ ఉంటుంది. క్రాప్ సెట్టింగ్ కూడా మీకు ఎక్కువగా మీకు ఫస్ట్లోనే ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు ఇది మార్కెట్లో హై రేట్కి అంటే జెండా పాట పడితే ఒక రెండు మూడు వందల రూపాయలకి అటు ఇటు కానీ కానీ సో పెద్ద వేరియేషన్ అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. ఇమీడియట్గా మీకు కొనాలి, ఎంత డెడ్ స్లోగా ఉన్నా కానీ మార్కెట్లో ఈ Yashaswini కూడా కొనే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాయ లెంత్ కానీ, కాయ షైనింగ్ కానీ, కాయ కలర్ కానీ చాలా బాగుంటుంది. సో దీనికి ఇవన్నీ కూడా ప్లస్లు. సో మైనస్ల గురించి కూడా చెప్ మాట్లాడుకున్నట్లయితే మీకు నల్లి రాకముందు మా పాతిక నుంచి ముప్పై క్వింటాల పై చిలుకు వచ్చినప్పటికీ కూడా ఈ నల్లి ప్రభావం తగిలిన తర్వాత కొంచెం నల్లిని తట్టుకోవడంలో ఎంతో కొంత వెనకబడుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అండ్ దాంతోపాటు వచ్చేసరికి ఈ వెరైటీలో కొంచెం విల్ట్ కూడా మీకు తట్టుకునే స్వభావం అనేది ఖచ్చితంగా ఉండదు. కానీ చాలామంది వేసుకోవడానికి కారణాలు ఏంటంటే ఎవరైతే తక్కువగా ఖర్చు పెట్టి మనకి ఒక నలభై యాభై వేల రూపాయలు మందులు ఖర్చు పెట్టుకొని ఒక పది పన్నెండు క్వింటాలు తీసుకొని దాని మీద జీవనాధారం కొనసాగించే రైతులకి ఏదైతే తెలంగాణ ఏరియాలో కొన్ని కొన్ని పరిసర ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువగా ఈ Yashaswini అయితే నాటుకోవడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇటు ప్రకాశం జిల్లాలో కూడా అలాంటి రాయి ఏరియా ఉన్నా కానీ లేదంటే బాగా గట్టి నేల ఉన్నా కానీ ఈ Yashaswini వైపు అయితే కనుక మొగ్గు చూపడం అయితే జరుగుతుంది. సో ఇది మార్కెట్లో హై స్పీడ్ పోతుంది, కాప్ సెట్టింగ్ అనేది స్పీడ్ ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి మీకు మార్కెట్లో కూడా ఎవరు కూడా వంక పెట్టలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. తాలు కూడా శాతం తక్కువ. కాకపోతే దీంట్లో మైనస్లు వస్తే విల్టు తట్టుకోలేదు, కొంచెం విల్టు మీ పొలంలో ఉన్నట్లయితే కనుక ఇది కొంచెం తొందరగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీకు బలమైన నేల అయితే కనుక మొక్క పెరుగుతూ ఉంటుంది, కానీ కాపు అనేది కొంచెం తక్కువగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మీకు నల్లి జాతులు వచ్చినప్పుడు కాపు సెట్ అవ్వట్లేదు అనేది ప్రధాన సమస్య అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ దీంతో పాటు వచ్చేసరికి దీంట్లో మరొక కంప్లైంట్ వచ్చేసరికి మనకి కాయ అనేది చూడడానికి ఎక్కువగా కనపడుతుంది. అంటే మనం ఎస్టిమేషన్ ఇరవై క్వింటాలు వేస్తే పదిహేను పదహారు క్వింటాలు మాత్రమే అయ్యే అవకాశం ఉన్న వెరైటీ ఈ యశస్విని. దీంట్లో ఇవన్నీ కూడా మైనస్లు. కానీ ప్లస్లు ఏంటంటే సన్న చిన్న కారు రైతులకి గట్టి పొలం ఉంది, గరప పొలం ఉంది, బాగా తేలికపాటి పొలం ఉంది అనుకున్న వాళ్ళకి మటుకి ఈ వెరైటీ వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే నలభై యాభై వేల రూపాయలు పై మందులు కొట్టుకొని దాని మీద జీవన ఆధారంగా ఎవరైతే ఉంటున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే సో ఇది మొక్క పెరుగుదల గట్టి నేలలో కూడా పెరుగుదల బాగా వస్తూ ఉంటుంది. ఒక పది పన్నెండు క్వింటాల వరకు కూడా పదిహేను క్వింటాల లోపు వరకు కూడా పండించేసి వాళ్ళే సొంతం కోసుకొని మీరు వీళ్ళు మార్కెట్ చేసుకోవడానికి ఇమీడియట్గా ఎప్పటికప్పుడు మార్కెట్లో అమ్ముకోవడానికి మంచి రేటు పోద్ది, ఎమ్మటే కొంటారు వాడికి తీసుకుపోతే అని ఈ తెలంగాణ ఏరియాల్లో అయితే కనుక ఈ యశస్విని ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. కానీ ఒకప్పుడు పాతిక ముప్పై క్వింటాలు వచ్చిన ఈ యశస్విని ఇప్పుడు నల్లి జాతుల్ని తట్టుకోలేకపోవడంలో అంత దిగుబడి రావట్లేదు. కానీ తక్కువ బడ్జెట్లో మీరు సొంతం చేసుకొని తేలికపాటి నేలలో పండించాలంటే ఖచ్చితంగా కూడా యశస్విని the best variety అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇవన్నీ కూడా దీంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు. ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్గా ఖచ్చితంగా కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇది అన్ని వెరైటీల కంటే కూడా ముందు పెరుగుతూ ఉంటుంది. ఫస్ట్ నెల రోజుల్లోనే మీకు తోట అనేది కమ్మడానికి రెడీ అవుతుంది, ఇంత బుట్టలా కట్టుకొని వస్తూ ఉంటుంది. అంటే అంత హై స్పీడ్లో మీకు మొక్క అయితే కొనసాగడం అయితే జరుగుతుంది. కానీ అంత బలమైన నేలకి వేసినప్పుడు ఏంటంటే మొక్క విపరీతంగా పెరిగిపోతుంది, గదేయడం ఎక్కువగా పడతా ఉంటుంది అనేది ఈ దీంట్లో ఉన్న ప్రధాన సమస్య. సో తేలికపాటి నేలకి తక్కువ ఖర్చు పెట్టుకొని జాగ్రత్త చేసుకొని సొంతం చేసుకునే వాళ్ళకైతే కనుక ఈ యశస్విని పదిహేను క్వింటాల లోపు నుంచి ఇరవై క్వింటాల వరకు మ్యాక్సిమం ఇంకా. సో అంతకు మించి మీరు అయితే కనుక ఈ వెరైటీలో ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఇదండి, ఇవి యశస్విని వేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ కూడా వేసుకొని వేసుకుంటే కొంచెం విల్టును తట్టుకోవడానికి అయితే కనుక ఛాన్సెస్ ఉంటుంది అనేది నా అభిప్రాయం. Next double two double two. ఈ డబల్ టూ డబల్ టూ అనేది బేర్ కంపెనీ అనేది సెమినిస్ కంపెనీ కొనిన తర్వాత వీళ్ళు గత సంవత్సరంలో మీకు కొంచెం దాని సీడ్ అనేది అప్గ్రేడ్ అయిందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు డబల్ టూ అనేది ఖచ్చితంగా కూడా కొంచెం లెంత్ తక్కువగా ఉండి కొంచెం వెడల్పుగా ఉండేది. మరీ బలమైన నేలలో ఏంటంటే ఈ యశస్విని కంటే కూడా డబల్ టూ అనేది మొగ్గు చూపించేవాళ్ళు. ఎందుకంటే మొక్క అనేది పెరుగుదల అనేది బాగుంటుంది, ఎంత బుట్టగడితే చెట్టు అంత కాపు సెట్ అవుతూ ఉంటుంది అనేది దీనిలో ఉన్న ప్రత్యేకత. అండ్ చివరి వరకు కూడా కాస్తుంది అనే అభిప్రాయం అనేది ఈ బలమైన నల్లరేగడి నేలలో వేసేవాళ్ళు ఈ డబల్ టూ గతంలో ఎంచుకునేవాళ్ళు. సో కానీ దాని తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల కాయ మరీ బలమైన నేలలో వేస్తే కాయ ఎడల్పు వచ్చి తేజన కాదా అంటున్నారని, అండ్ దాంతోపాటు కొన్ని తెలుపు వర్షాలు పడితే తెల్లగాయ ఎక్కువగా వస్తుంది అనేది మనం చూసిన గతంలో కంప్లైంట్స్ అనమాట. సో దాన్ని ఎప్పుడైతే బేర్ కంపెనీ తీసిన తర్వాత ఇప్పుడు కొంచెం అప్గ్రేడ్ అయిందని ఈ సీడ్ విషయంలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సీడ్ కూడా దాదాపు యశస్విని అంత బారు రావడం జరుగుతుంది. గతంలో అంత బారు వచ్చేది కాదు కాయ. సో ఇప్పుడు యశస్వినికి దగ్గరగా మీకు కనిపిస్తూ ఉంది, కాయ షైనింగ్ బాగుంది, తాలు అనేది వర్షం పడినప్పటికీ కూడా తక్కువగా అవుతుందని చెప్పి రైతులైతే కనుక దీంట్లో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక మాదిరి నేలకు కూడా సూటబుల్ అయ్యి మొక్క పెరుగుతుందని చెప్పి చెప్పేవాళ్ళు. ఒకప్పుడు గతంలో ఓన్లీ బలమైన నేలకే సూటబుల్ అయ్యిద్ది అని చెప్పి ఈ డబల్ టూ మీద ఉన్న కంప్లైంట్. కానీ ఇప్పుడు ఏ నేలకైనా సూటబుల్ అవుతుందని చెప్పి కొంతమంది రైతులు అయితే కనుక ఎవరైతే ఈ సంవత్సరం వేసుకున్నారో వాళ్ళందరూ ఫీడ్బ్యాక్ అయితే కనుక మంచి ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ వరకు కూడా తోటలు నిలబడ్డాయి. ఫస్ట్ ఎప్పుడైతే బొబ్బరి నుంచి తప్పించుకున్న తర్వాత పెద్ద ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అయితే కనపడలేదు అనేది దీంట్లో ఉన్న డబల్ టూ గురించి ఇచ్చిన కొంతమంది రైతుల ఫీడ్బ్యాక్ అయితే ఇలా ఉండడం అయితే జరిగింది. సో సీడు డబల్ టూ అనేది మీకు కాయ బార్ వస్తుంది, కలర్ అనేది గతంలో కంటే కూడా ఇప్పటికి కొంచెం చేంజ్ అయింది. దాంతోపాటు వచ్చేసరికి కాయ బారు కూడా కొంచెం పెరగడం వల్ల రైతులు కూడా ఇష్టపడుతున్నారు. తేలికపాటి నేలకు కూడా సూటబుల్ అవుతుంది అనేది దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం. సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ప్లస్లు అయ్యి ఎంతో కొంత మళ్ళీ డబల్ టూ వేసుకోవడానికి ఒక మాదిరి రైతు కానీ బలమైన చేతులు ఉన్న రైతులు కానీ ఖచ్చితంగా కూడా ఎంతో కొంత వేసుకునే అవకాశం ఉందనేది నా అభిప్రాయం. సో దీంట్లో బొబ్బరు రాలేదా అంటే ఖచ్చితంగా కూడా దీనికి కూడా బొబ్బరు వచ్చినాయి. ఫస్ట్లో కొంతమంది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అనేది ఫీడ్బ్యాక్ ఏమో నెగిటివ్గా ఉంది, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఏమో పాజిటివ్గా ఉంది. సో దీనికి కారణాలు ఒకటి మెయింటెనెన్స్ అన్న అయ్యి ఉండాలి, లేదంటే కనుక అక్కడ ఉన్న పరిస్థితులు కానీ, లేదంటే వీళ్ళ దగ్గర సీడ్ ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడం వల్ల అన్నా కానీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చాయేమో అనేది నా అభిప్రాయం. ఒకసారి మీరు వేసున్నట్లయితే, లేదంటే మీ దగ్గరలో ఉన్న ఏరియాలో ఎవరైనా డబుల్ టూ వేసున్నట్లయితే కనుక ఒకసారి వాళ్ళ గురించి కూడా ఎంక్వైరీ చేసుకొని మీరు ఈ డబుల్ టూనా యశస్విని సూటబుల్ అవుద్దా, డబుల్ టూ సూటబుల్ అవుద్దా అనేది మీ నేలకి మీకు అర్థమవుతుంది. ఒక మాదిరి నేలలో కూడా డబుల్ టూ వేసుకోవచ్చు. యశస్విని అనేది తేలికపాటి నేలకి, ఓ మాదిరి నేలకి. సో మీకు ఒక్కసారి క్రాప్ సెట్టింగ్ ఒక రెండు కోతలతో అయిపోవాలి, సో అంతటితో క్లోజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకేమో యశస్విని బెటరు. సో ఈ డబుల్ టూ అనేది మీరు గమనించుకున్నట్టయితే మీకు గతంలో కంటే కూడా ఇప్పుడు కొంచెం పాజిటివ్ రేటింగ్ పెరిగిందనేది నా అభిప్రాయం. సో కానీ రైతులు దీనికి కూడా ఎంతో కొంత బొబ్బర వల్ల నష్టపోయిన వాళ్ళు, స్టార్టింగ్లోనే పోయిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దీన్ని బట్టి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ లోపు పాజిటివ్ రేటింగ్ ఉంది. అంటే మంచి దిగుబడి వచ్చింది, ముప్పై క్వింటాలు వచ్చింది, ముప్పై మూడు వచ్చింది, ఇరవై రెండు వచ్చింది, ఇరవై ఐదు వచ్చింది, ఇలా చెప్తా ఉన్నారు. కాయ కలర్ కానీ షైనింగ్ కానీ బాగుంది, మార్కెట్లో కూడా స్పీడే పోతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. తాలు శాతం కూడా తగ్గింది అనేది, కొంచెం కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిందనేది రైతులు చెప్తున్న ఫీడ్బ్యాక్. సో ఓవరాల్గా మీకు గమనిస్తే ఒక మాదిరి పొలం నుంచి బలమైన నేలకి డబుల్ టూ అనేది బెటర్గా ఉంటుంది ఈ రెండిట్లో మీరు వేసుకోవాలనుకుంటే. నెక్స్ట్ వచ్చేసరికి ఒక మాదిరి నేలకి నుంచి పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయను, బాగా రాయి పొలం, సో ఇంకేది పెరగదు అనుకున్న పొలాల నుంచి ఒక మాదిరి పొలాల లోపు వరకు కూడా ఈ యశస్విని అయితే కనుక ఈ తెలంగాణ ఏరియాల్లో వరకు కూడా, లేదంటే ప్రకాశం జిల్లాల్లో వేసుకునే రైతులకైతే కనుక కొంచెం ఇది ఉపయోగపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవండి ఈ రెండిట్లో ఎంతో కొంత మీకైతే కనుక ఐడియా వచ్చిందనేది నా అభిప్రాయం. సో మరింత ఇన్ఫర్మేషన్, మరింత కంటెంట్ మీకు కావాలి అనుకుంటే మరొక లైవ్ అయితే కనుక కండక్ట్ చేసినప్పుడు మీ అభిప్రాయాన్ని, మీ ఆలోచనని మాకు తెలియజేస్తే ఖచ్చితంగా కూడా దానికి సమాధానం చెప్పే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరింత ఇన్ఫర్మేషన్తో మరింత కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ thank you అండి. Bye bye, love you all.